నెల్లూరు జిల్లా సర్వేపల్లి నియోజకవర్గంలోని సుమారు 96 కుటుంబాలు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా ప్రకటించాయి. ఈ సందర్భంగా ఆ కుటుంబాలన్నీ నెల్లూరులోని మాజీ మంత్రి సర్వేపల్లి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నాయి. వారందరికీ సోమిరెడ్డి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. జై తెలుగుదేశం, జై సోమిరెడ్డి అంటూ నినాదాలు హోరెత్తించారు. పెద్ద సంఖ్యలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, యువత తరలి రావడంతో ఆయన నివాసం కోలాహలంగా మారింది. అనంతరం సోమిరెడ్డి మీడియాతో మాట్లాడారు. పెద్ద సంఖ్యలో వైసీపీని వీడి టీడీపీలో చేరడంతో చాలా సంతోషంగా ఉందన్నారు. 2024లో ఖచ్చితంగా 1994 రికార్డుని నేను బద్దలు కొడతానని కాకానీకి సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి బొమ్మి సురేంద్ర, మండల అధ్యక్షులు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, గ్రామ నాయకులు కోడూరు శ్రీనివాసులరెడ్డి, మస్తాన్ రెడ్డి, జానా శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
30 కుటుంబాలు, నేలటూరు 30 కుటుంబాలు, కృష్ణపట్నం ఆర్కాటిపాలెం 18 కుటుంబాలు, నార్కేటిపల్లి 18 కుటుంబాలు, 96 కుటుంబాలు తెలుగుదేశంలో చేరాయి. వీళ్ళందరూ హార్డ్ కోర్ వైసీపీలోంచి వచ్చి తెలుగుదేశం కండువా కప్పించుకున్నారు. నేను అందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా. మొత్తం మీద ఒక ట్రెండ్ క్రియేట్ అయిపోయింది. సర్వేపల్లి నియోజకవర్గం 4 ఆస్పెక్ట్స్. ఒకటి, అయ్యో చంద్రమోహన్ రెడ్డిని ఎన్నిసార్లు ఓడించామే గెలిపించుకుంటాం, ఒక సానుభూతి ఉన్న నియోజకవర్గం కోసం కృషి చేశారే జీవితకాలం అని అనేది ఒక సానుభూతి. 2, ప్రభుత్వం, జగన్ ప్రభుత్వం మీద వ్యతిరేకత. 3, కాకాని గోవర్ధన్ రెడ్డి అరాచకాలు దోపిడీ మీద వ్యతిరేకత. 4, ఎన్డీఏ కూటమి కలవటం, ఇటు బీజేపీ జనసేన అందరం కలవటం ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ బెల్ట్ అయిపోయింది. ఈరోజు సర్వేపల్లి నేను ఒకటే చెప్తుండా, 1994 1994లో 33,400 మెజారిటీ వచ్చింది. ఆ రికార్డుని మళ్ళీ మనం బద్దలు కొడుతున్నాము అని బల్లగుద్ది మా కార్యకర్తలు నాయకులు చెప్తున్నారు. 1994 మెజారిటీని దాటిపోతామని చెప్పి అంత కాన్ఫిడెంట్గా మా వాళ్ళు వర్క్ చేస్తున్నారు. డెఫినెట్గా అది జరిగి తీరుద్ది. తిరుపతి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. ఆ అభ్యర్థి గెలుపుకు కూడా సర్వేపల్లి మెజారిటీ ఉపయోగపడుద్ది. దీంతో సర్వేపల్లి నియోజకవర్గాన్ని కాపాడుకోవాలా, కాకాని గోవర్ధన్ రెడ్డి లాంటి దుర్మార్గం, అవినీతి, అక్రమాలు చేసిన ఒక రాజకీయ నాయకుడిని రాజకీయాల్లో నుంచి గుణపాఠం చెప్పి ఇంటికి పంపించాల్సిన బాధ్యత మా కార్యకర్తలు, ప్రజలు తీసుకున్నారు. డెఫినెట్గా మంచి మెజారిటీతో గెలుస్తాం. ఈ ఒక్కసారి ప్రజలకు కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఈ ఒక్కసారి డైరెక్ట్ ఎలక్షన్లో నన్ను ఆశీర్వదించండి, మీ రుణం తీర్చుకుంటానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
తల్లిదండ్రులకు పిల్లలంటే ఎంతో ప్రాణం. వారి ఆరోగ్యం కోసం ఎంతగానో తపిస్తారు. పిల్లలకేదైనా ఆరోగ్య సమస్యొస్తే తల్లడిల్లిపోతారు. వైద్య రంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా అత్యున్నత ప్రమాణాలు పాటిస్తూ చిన్నారుల ఆరోగ్య వికాసానికి సంరక్షణనిస్తోంది నారాయణ హాస్పిటల్. ఆహ్లాదకరమైన వాతావరణం, అంతర్జాతీయ స్థాయి వసతులతో మీ పిల్లల వైద్య సంరక్షణకి సంజీవినిలా వైద్య సేవలందిస్తోంది నారాయణ. పుట్టిన బిడ్డ నుండి 16 ఏళ్ల వరకు ఎలాంటి అనారోగ్య సమస్య అయినా ఇప్పుడు మహానగరాలకు వెళ్లాల్సిన అవసరం లేదు. కార్పొరేట్ హాస్పిటల్స్ కి దీటుగా అనుభవజ్ఞులైన పీడియాట్రిషియన్స్, ఆధునిక ఇన్ఫ్రాస్ట్రక్చర్, 24/7 పీడియాట్రిక్స్ ఎమర్జెన్సీ సేవలు, అత్యాధునిక వెంటిలేటర్ సౌకర్యం కలిగిన PICU, neonatologist ఆధ్వర్యంలో అత్యాధునిక సదుపాయాలందించే NICU కలదు. అతి తక్కువ ఖర్చుతో అత్యుత్తమ చికిత్సను అన్ని వర్గాల వారికి అందిస్తోంది నారాయణ హాస్పిటల్. పీడియాట్రిక్ విభాగం, చింతారెడ్డి.